ఏమమ్మా ఆడబిడ్డలు, మీరు హుషారుగా ఉన్నారా లేదా? తమ్ముళ్లకు ధీటుగా మీరు కూడా హుషారుగా ఉండాలి. ఈరోజు నేను ప్రజాగళంలో చీరాలకు వచ్చాను. ఈరోజు మిమ్మల్ని అందరినీ చూస్తా ఉంటే నాకు ఏమాత్రం అనుమానం లేదు, బాపట్ల పార్లమెంటు, ఇటు చీరాల అసెంబ్లీ రెండు కూడా బంపర్ మెజారిటీతో మనమే గెలుస్తున్నాం. బాపట్ల పార్లమెంట్ అభ్యర్థి గౌరవనీయులు కృష్ణప్రసాద్ గారు, చీరాల అసెంబ్లీ అభ్యర్థి గౌరవనీయులు కొండయ్య గారు, అద్దంకి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గొట్టిపాటి రవికుమార్ గారు, పర్చూరు తెలుగుదేశం పార్టీ మిత్రపక్షాలు బలపరుస్తున్న అభ్యర్థి ఏలూరి సాంబశివరావు గారు, వేమూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, మిత్రపక్షాలు బలపరుస్తున్న అభ్యర్థి ఆనందబాబు గారు, సంతనూతలపాడు మిత్రపక్షాల అభ్యర్థి విజయ్ కుమార్ గారు, రేపల్లె తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అనగాని సత్యప్రసాద్ గారు, బాపట్ల తెలుగుదేశం పార్టీ మిత్రపక్షాల అభ్యర్థి నరేంద్ర వర్మ గారు, అదే మరిగా బీజేపీ జిల్లా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు లక్ష్మీనారాయణ గారు, జన సైనికుల అధ్యక్షుడు, జనసేన పార్టీ అధ్యక్షుడు శివనారాయణ గారు, అదే మరి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు రాజశేఖర్ గారు, అందరూ కూడా జట్టు కుదిరింది, గెలుపు మనది. అవునా కాదా తమ్ముళ్ళు, ఆడబిడ్డలు అడుగుతున్నా. ఈరోజు నేను మిమ్మల్ని అందరినీ మే మొదటి తారీఖు అంటే మే డే, ఈ మే డే సందర్భంగా ఇక్కడ చూస్తే ఒక పక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, ఇంకో పక్క జన సైనికులు, ఇంకో పక్క బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ఏటి చూసినా.